సిటీ న్యూస్ కి స్వాగతం. మునిపల్లి మండలంలోని పోల్కంపల్లీ గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని పోల్కంపల్లీ గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో తెన్మొలి, గ్రామ సర్పంచ్ శివప్పగారి నాగమణి, గ్రామ పంచాయతీ కార్యదర్శి రవి, మండల అధికారులు, సూపర్డెంట్ రామలింగం, విద్యుత్ శాఖ ప్రశాంత్, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ కూడా మరి మీరు అందరి గ్యారంటీలను ఉపయోగించుకొని అందరు కూడా క్షేమంగా ఉండాలి. ఎందుకంటే బస్సుల్లో ఉచిత ప్రయాణం అని అందరు మహిళలకు మనకే తిడుతున్నారు. అట్లాంటిది జరగకుండా ఒకరికొకరు సహకారం చేసుకొని మంచిగా ఉండేటందుకు మన మన పేరు ఓడగొట్టుకుంటున్నాం మనమే. అట్లాంటిది జరగకుండా చూసుకోండి.
కూడా మనకు ఆరు తారీఖు వరకు టైం ఇచ్చిండ్రు. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో వేరే విలేజ్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు మళ్ళీ పంచాయత్ సెక్రటరీ తెచ్చి ఆరు తారీఖు వరకు ఐదు తారీఖు వరకు కంప్లీట్ చేసి సార్ గుంట పోయి అక్కడ ఇచ్చేసారు ఫామ్లో.
అయితే ఈ అప్లికేషన్ ఉంది కదా, ఈ అప్లికేషన్ ఎలా నింపాలనేది ఒక రెండు నిమిషాలు మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఫస్ట్ కుటుంబ వివరాలు, దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తుదారు ఇంటి పేరు రాయాలి, అట్లాగే స్త్రీనా పురుషుడు రాయాలి, ఎస్సీ ఎస్టీ రాయాలి, అట్లాగే పుట్టిన తేదీ ఆధార్ కార్డు ప్రకారంలో రాయండి, అట్లాగే ఆధార్ నంబర్ రాయండి, ration card number, mobile number, వృత్తి, అట్లాగే ఇలా మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే వాళ్ళ వివరాలు నింపాలి. అయితే పదో నంబర్ వచ్చేసి చిరునామా రాయండి. అట్లాగే అయితే ముఖ్యంగా ఆరు గ్యారంటీలలో మొదటి అంశం వచ్చేసి మహాలక్ష్మి పథకం. ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరం నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ ఈ అంశాన్ని టిక్ పెట్టుకోవాలి. దాని తర్వాత సెకండ్ అంశం ఐదు వందల గ్యాస్ సిలిండర్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఎవరైతే గ్యాస్ ఉంటుందో వాళ్ళకు అక్కడ గ్యాస్ నంబర్ రాయండి. గ్యాస్ నంబర్ రాసి హెచ్పిఆర్ ఇండియా రాయండి. రాసిన తర్వాత ఎన్ని సిలిండర్లు ఉపయోగించుకుంటారు సంవత్సరంలో అది కూడా రాయాలి. ఇది మహాలక్ష్మి పథకము. అట్లాగే రైతు భరోసా, రైతు భరోసా ఎవరైతే రైతు బంధు వస్తుందో వాళ్ళు ఫిలప్ చేయవలసిన అవసరం లేదు. రైతు బంధు రాకుండా కౌలు కౌలు రైతులు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయాలి. వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున వాళ్ళకు రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయండి. అట్లాగే రైతు భరోసా అయిపోయిన తర్వాత ఇందులో ఇల్లు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ ఇల్లు గురించి కూడా టిక్ పెట్టాలి. అట్లాగే ఎవరైతే అమరవీరులు ఉంటారో వాళ్ళకు రెండు వందల యాభై చదరపు గజాలు భూమి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు పోరాడిన వాళ్ళకు టిక్ పెట్టుకోవాలి. అట్లాగే ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి ఏదైనా ఎఫ్ఐఆర్ కానీ ఏదైనా ఉంటే కేసు ఉంటే అది కూడా రాస్తే వాళ్ళకు కూడా ఉంది.
మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, తర్వాత వచ్చేసి గృహజ్యోతి అంటే కరెంట్. మీకు ఏదైతే కరెంట్ ఉందో కరెంట్ నంబర్, ఎస్సీ నంబర్ ఉందో అది రాయండి. ఎన్ని యూనిట్లు, వంద యూనిట్ల, రెండు వందల యూనిట్ల, అంతకంటే ఎక్కువ అనేది అక్కడ టిక్ పెట్టండి. దాంతో పాటు చేయూత అంటే పెన్షన్స్, దివ్యాంగుల పెన్షన్ ఉంటే దివ్యాంగుల సదర సర్టిఫికేట్ రాయండి. అలాగే ఇతరులు వృద్ధాప్య గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా, వీడి టేకదారు, జీవనభృతి. అంటే ఈ ఐదు అంశాలకు సంబంధించి ఇంకా మీరు టిక్ పెట్టుకోవాలి. ముఖ్యంగా వీటి ఇవ్వడానికి Aadhaar card, ration card, gas, current bill ఉండాలి. ఇవి ఉంటే మీకు ఈజీగా ఇవ్వడం జరుగుతుంది.
మంది కుటుంబాలకు వర్తిస్తుంది. అయితే దీనికి బిలో పావర్టీ అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే అర్హులు. అయితే వాళ్ళకు పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే బయట పోతే ఖర్చు అవుతాయి కదా, అంటే మనకు ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స చేస్తే మందులు ఉచితంగా, తర్వాత ఆపరేషన్ అయితే కూడా ఉచితంగా ఇస్తారు. ఎంత పెద్ద ఆపరేషన్, ఉదాహరణ మనకు కిడ్నీ ఆపరేషన్ అంటారు కదా, డయాలసిస్, మూత్రపిండాల ఆపరేషన్, దానికి కూడా ఆ, ఫ్రీగా ఉంటది, ఉచితంగా. దానికి మీరు తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు, అదే రేషన్ కార్డు అవి హాస్పిటల్కి పోయినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, సరేనండి. బయటకు పోతే లక్ష లక్షలు అయితే కాబట్టి ఉచితంగా, ఆ, అంటే కుటుంబ సభ్యులు ఒకరికే అని కాదు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరోగ్య బీమా, రాజీవ్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. సరేనండి, thank you.
కార్యక్రమం ఏదైతే ఉందో మన మండలంలో ప్రతి గ్రామంలో జరుపుకునేది జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి మొదలైంది? గత ఇరవై ఎనిమిది తారీఖు నుంచి మొదలైంది. ఎప్పటి వరకు ఉంటుందమ్మా? ఆరో తారీఖు వరకు ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే ఈ దరఖాస్తు ఏదైతే మీకు ఇచ్చారో ఆ దరఖాస్తు ఈ రోజు కాక కాక మీరు సిక్స్త్ రోజు అంటే ఆరో తారీఖు వరకు కూడా మీరు ఈ అప్లికేషన్ అనేది మీ పంచాయత్ సెక్రటరీకి మీరు ఇవ్వచ్చు. సో ఎలాంటి టెన్షన్ లేదు, ఎలాంటి రష్ లేదు, ఎందుకంటే ఈ రోజు లాస్ట్ డే కాదు కాబట్టి. ఓకే, ఇంకో డౌట్ చాలా మందికి ఉంటుంది ఏంటంటే నా దగ్గర రేషన్ కార్డ్ లేదు, ఆ నేను దరఖాస్తు పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా? సో డెఫినెట్ గా పెట్టుకోండి. మీకు ప్రతి పర్సన్ కి ఈ అప్లికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక కుటుంబంలో రెండు మూడు గడపలు ఉండడానికి ఆస్కారం ఉంది. అంటే వాళ్ళకి రేషన్ కార్డు లేకపోయినా కూడా ఒకటే ఇంట్లో ఉంటున్నారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ దరఖాస్తు అనేది పెట్టుకోవచ్చు. సో రేషన్ కార్డు ఎవరిది రాస్తారు మీరు? ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ రేషన్ కార్డు నంబర్ రాసేసుకొని మీరు అప్లికేషన్ అనేది ఇవ్వండి. తర్వాత ఈ జెరాక్స్ ఉంటేనే అప్లికేషన్ ఇవ్వాలి అట్లా కూడా లేదు. ఫస్ట్ మీ దగ్గర అమ్మ ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? ఈ అప్లికేషన్ లో నంబర్ ఏదైతే ఉందో అది రాయండి. జెరాక్స్ ఉంటే ఇప్పుడు ఇవ్వండి, లేదంటే రేపో మాపో కూడా తెచ్చి మీ సెక్రటరీకి మీరు ఇచ్చేయండి. ఓకేనమ్మా? సో ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఇక్కడ టేబుల్స్, ఇవన్నీ కౌంటర్స్ అన్నమాట. సో ఈ కౌంటర్స్ మహిళలకి స్పెషల్ గా ఏర్పాటు చేయడం జరిగింది, అక్కడ ఉంది. సో మహిళలు దయచేసి ఇంకోటి, ఈ గ్రామంలో మహిళలు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఆ సో ఫస్ట్ అందరు మహిళలకి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ ఇక్కడ దాయిచీలు కూడా మహిళలు ఎక్కువ ఉన్నారు, అవునా కాదా? కదా? సో మాకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో దీన్ని బట్టి ఏం అర్థం అవుతుందంటే మనం ముందుకు వెళ్తున్నాం, అవునా కాదమ్మా? సో ఆ స్ఫూర్తి, ఆ ఎంతూజియాజం అనేది ఎప్పటికీ ఉండాలి. సో ఇప్పుడు మీరు ఎట్లా దరఖాస్తు పట్టుకుంటున్నారు? మీరు హెల్ప్ డెస్క్ లో పోయి రాయించుకుంటున్నారు. అట్లా కాకుండా ఇంకోసారి మీ గ్రామంకి వస్తే ప్రతి ఒక్క మహిళ వాళ్ళ చేతితో రాసేటట్టు చెయ్యాలి, అవునా కాదా? ఎట్లా చేస్తారు? చదువుకున్న వాళ్ళు చేస్తారు, చదువు రాని వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువు రాని వాళ్ళకి చదువు నేర్పించి కనీసం వాళ్ళ దరఖాస్తు నింపేటట్టు ఆ స్థాయికి ఎదగాలి మనం. ఓకేనా? మాట ఇస్తారా లేదా? సో ఈ కౌంటర్స్ మీరు దయచేసి రష్ గా ఒకేసారి కాకుండా లైన్ వారీగా మీరు ఇవ్వండి. పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, జాగ్రత్త. ఓకే, ఫస్ట్ పెద్దవాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత అక్కడ హెల్ప్ డెస్క్ ఉంది. ఆ హెల్ప్ డెస్క్ లో మీకు ఒకవేళ మీకు అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఇబ్బంది ఉందా, అక్కడ హెల్ప్ డెస్క్ లో మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళకి మీరు ఇవ్వండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఏం లేవు కదా? సో ఓకే మా, స్టార్ట్ చేద్దాం.
మంది కుటుంబాలకు వర్తిస్తుంది. అయితే దీనికి బిలో పావర్టీ అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే అర్హులు. అయితే వాళ్ళకు పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే బయట పోతే ఖర్చు అవుతాయి కదా, అంటే మనకు ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స చేస్తే మందులు ఉచితంగా, తర్వాత ఆపరేషన్ అయితే కూడా ఉచితంగా ఇస్తారు. ఎంత పెద్ద ఆపరేషన్, ఉదాహరణ మనకు కిడ్నీ ఆపరేషన్ అంటారు కదా, డయాలసిస్, మూత్రపిండాల ఆపరేషన్, దానికి కూడా ఫ్రీగా ఉంటది, ఉచితంగా. దానికి మీరు తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు, అదే రేషన్ కార్డు అవి హాస్పిటల్కి పోయినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. సరేనండి. బయటకు పోతే లక్ష లక్షలు అయితే కాబట్టి ఉచితంగా, అంటే కుటుంబ సభ్యులు ఒకరికే అని కాదు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరోగ్య బీమా, రాజీవ్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. సరేనండి, thank you.
ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా మిస్ కావద్దు. ఎవరైనా ఉంటే కూడా మనకు ఆరు తారీఖు వరకు టైం ఇచ్చిండ్రు. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో వేరే విలేజ్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు మళ్ళా.
నా యొక్క నమస్కారం. గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి మీరు అందరి గ్యారెంటీలను ఉపయోగించుకొని అందరు కూడా క్షేమంగా ఉండాలి. ఎందుకంటే బస్సుల్లో ఉచిత ప్రయాణం అని అందరు మహిళలకు మనకే తిడుతున్నారు. అట్లాంటిది జరగకుండా ఒకరికొకరు సహకారం చేసుకొని మంచిగా ఉండేటందుకు మన మన పేరు ఓడగొట్టుకుంటున్నాం మనమే. అట్లాంటిది జరగకుండా చూసుకోండి.
రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరికి మంచి దరఖాస్తులు ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. ప్రగతి పదం, సకల జనహితం మన ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ సర్పంచ్ గారు మాట్లాడుతుందో కోరుతున్నాను.